పిల్లలు చూడండి ఎంత రాత చేసి పెట్టినారో చూడండి.
హాయ్ అండి. కువైట్కి రావాలనుకున్న వాళ్ళు ఎంత పని ఉంటుందో చూడండి. అలాగే ఇంట్లో పని చేసే వాళ్ళు కూడా చూడండి, బయటకు వస్తే ఎంత కష్టమో, ఎంత రోతుందో చూశారు కదా.
మొత్తం క్లీన్ చేసినాక మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తా చూడండి.
ఇప్పుడు చూడండి, ఆ యాక్ తింటారండి ఇక్కడ.
పువ్వులు చూడండి. ఈ ఆకు తింటారు ఫ్రెండ్స్ ఇక్కడ వాళ్ళు.
చూపిస్తే చూడండి ఎంత రోతున్నదో.
చూడండి
ఆ డబ్బాలన్నీ తీయాలా, అక్కడ కనిపించే ఎర్ర డబ్బాలు తీయాలా, ఈ మ్యాట్ మొత్తం తీయాలా.
పిల్లలు ఆడుకోవడానికి. ఇంటి దగ్గర పిల్లలకి పెన్సిల్ తీసియాలంటే ఎంతో కష్టపడతాం మనం.
పెన్సిల్ చూడండి ఎన్ని పడేస్తున్నారు వాళ్ళు, చదువు కూడా రాదు.
ఎన్ని తీసిచ్చేదంటారు, రెండు మూడు తీసిచ్చి పోగొడతానే.
అయినా వాళ్ళ అమ్మోళ్ళు వాళ్ళకి ఎన్ని తీస్తారంటే అన్ని తీస్తారండి.
వీళ్ళు చూడండి చదువు కూడా సరిగా రాదు వీళ్ళకి.
చూడండి అవన్నీ ఆడుకోవచ్చు, ఎంత ఖరీదైనా ఒక్కసారి ఆడుకుంటారు, అక్కడ పడేస్తారు వాళ్ళు.
మరి
ఆ కవర్ ఉండే ఎత్తుకోవాలండి, అదంతా ఏరిన చెత్త అంతా నేను క్లీన్ చేసిన తీసి
అంటే పొదును కూడా వేసుకుంటారు చూడండి వాళ్ళు. మొత్తం పొదినే.
చూడండి ఎంత
ఏం వాసన వస్తుందండి.
ఆ చెట్ల కాడ కూడా ఎంత రోతున్నదో అంతా తీయాల, ఆ డబ్బాలు తీయాల.
రాళ్ళు చూడండి, ఇవి మన డబ్బు పదివేలు అవుతాయి వద్దంటే పదివేల రూపాయలు.
ఆ రాళ్ళు ఖరీదు మన డబ్బులు పదివేలు ఉంటాయండి అక్షరాల. ఒకసారి బయట చూపించా చూడండి ఎట్లుంటుందో కువైట్లో బయట.
చూడండి
బండి ఇల్లు ఎట్టున్నా కానీ బండ్లు ఉండాలి బాగా. అక్కడ ఉన్నది మసీదు, ఖర్జూరం చెట్లు అవి.
మసీద్ ఇది.
అక్కడ మునగ చెట్లు ఉన్నాయండి చూడండి, చూపిస్తా.
మసీద్ దగ్గర మునగ చెట్టు ఉన్నది చూడండి,
కువైట్లో కూడా మునగ చెట్లు వేసుకుంటున్నారు చూడండి.
కనిపిస్తుందా? అదే మునగ చెట్టు. ఇవన్నీ ఖర్జూరం చెట్లు.
ఇంకా బండి తడుచుకున్న రేకుల చెట్టు.
ఇది బండి మామూలే ఇక్కడ.
ఇండియాలో కంప చెట్లు మనకి ఎట్లో పల్లెటూరులో ఇక్కడ రేగు చెట్లు అట్లా ఉంటాయండి. చూడండి అణువణువు రేగు చెట్లు ఇక్కడ.
రేగు చెట్లు చూడండి ఇక్కడ కంప చెట్లు లాగా రేగు చెట్లు.
ఈ చెట్టు ఏం చెట్టు చెప్పండి చూద్దా. నేను బంక చెట్టు అనుకుంటున్నా, బంక చెట్టేనండి.
ఆ చెట్టు బంక చెట్టు అండి.
అవి కూడా ఖర్జూరం చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. సూర్యుడు సూర్యుడు కనిపిస్తున్నాడండి, సూర్యుడిని కూడా తీసినానండి.
చంద్ర గారు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారు.
రంజాన్ నెల కదా, భిన్న వస్తాడు సూర్యుడు ఇక్కడ కువైట్లో. లోపల పోతా చూడండి, క్లీన్ చేసిన చూపిస్తా ఒకసారి
అక్కడ చెత్త డబ్బా అండి. ఓకేనండి, నేను క్లీన్ చేసినాక మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి.
ఎంత తర్వాత ఉంటుందో ఎట్టుంటుందో. ఇప్పుడు అవన్నీ ఎత్తాలి నేను మరొకసారి చూడండి, అవంతా క్లీన్ చేయాలి నేను, అవన్నీ తీసి
ఇంకంతా కడిగినాక మళ్ళీ ఒకసారి చూపిస్తా.
క్లీన్ చేసినాక మళ్ళీ ఒకసారి చూపించా చూడండి.
ఈ వీడియో చూస్తే మీకు కువైట్కి వచ్చిన పని చేస్తామా చేయలేమని ఐడియా వస్తుంది.
ఆ మట్టి అదంతా రుద్ది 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 కడిగినానండి, చేయి పోయింది నాకైతే కుడి చెయ్య. ఇప్పుడు కడిగేసినాక చూడండి అవన్నీ ఆ సైడ్ పెట్టేసినానా చూడండి.
ఏ.
అక్కడ జూలీ అవన్నీ ఉన్నాయి కదా, జూలీ అంటే అదేనండి మ్యాటు, అవన్నీ తీసేసిన చూడండి. ఆ పాప నాకు కువైట్ పాప, కువైట్ కాదండి సూరి అనుకుంటా, సూరి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. నాకు పుదీనా కోసి పెడుతుంది. పుదీనా ఇక్కడ భలే పండుతుందండి, వాసన కూడా భలే వస్తుంది ఇక్కడ. పిల్లలు చూడండి బయటికి పోకుండా లోపలనే ఉయ్యాలన్నీ ఉంటాయి. ఎంత రోతనిందో చేయలేనేమో అనుకున్నంత రోతనిందండి.
అమ్మానే బలైపోతినే.
గంటలు అయింది. అన్నీ కడగాలి.
బాధ్యతకై గల్ఫులో నశిలైపోతినే, నేషిలైపోతినే అమ్మా.
ఐదు గంటలు అయింది. లోపలనే అనుకోవాలి డైలీ. ఐదు గంటల సేపు సరేనా? ఐదు గంటలు తగ్గిపోతుంది.